నమస్కారం. ఈరోజు మనం పరిశీలిస్తున్న మూలంలో ముఖ్యంగా స్వధర్మానికి కట్టుబడి ఉండాలి అనే భాగంలోని 37, 38 శ్లోకాలు నిజంగా ఆలోచింపజేస్తున్నాయి కదా?
అవునవును. అందులో ఒక తీవ్రమైన నైతిక సంఘర్షణ స్పష్టంగా కనిపిస్తోంది.
ఒకవైపేమో ఘోరమైన పనులు, వాటి పర్యవసానాలు, మరోవైపు వాటిని అసలు చూడలేని స్థితి. మరి ఓ జనార్దన అని సంబోధిస్తూవే ఇంత కీలకమైన విషయాన్ని ఎలా విశ్లేషించారో కాస్త లోతుగా చూద్దామా?
తప్పకుండా. ఈ శ్లోకాలు చూడండి, ప్రధానంగా రెండు అతిపెద్ద తప్పులపై దృష్టి పెడతాయి. ఒకటి కులక్షయం.
అంటే కుటుంబ సభ్యులను, బంధువులను నాశనం చేయడం వల్ల వచ్చేది.
సరిగ్గా చెప్పారు. ఆ మహాదోషం. ఇక రెండవది మిత్రద్రోహం.
స్నేహితులకు వెన్నుపోటు పొడవడం వల్ల కలిగే పాపమన్మాట.
అదే. ఈ రెండూ కలిపితే అత్యంత భయంకరమైన పాపాలుగా ఇక్కడ పరిగణిస్తున్నారు.
ఇక్కడ నాకు అంటే ఆసక్తిగా అనిపించిందేంటంటే, ఇంత స్పష్టమైన పాపాలను కూడా కొందరు ఎలా చూడలేకపోతున్నారు?
అవును.
మూలం ప్రకారం వాళ్ల హృదయాలు లోభోపహత చేతసహా, అంటే అత్యాశతో పూర్తిగా నిండిపోవడం వల్ల.
కప్పబడిపోవడం వల్ల.
అవును. వాళ్ళు ఈ దోషాలను, పాపాలను గ్రహించలేరు, నపశ్యంతి అంటున్నారు. భలే విచిత్రం కదా!
నిజమే. అత్యాశ అనేది వాళ్ల నైతిక దృష్టిని పూర్తిగా మూసేస్తుందన్నమాట. ఒక రకమైన నైతిక అంధత్వం లాంటిది.
ఓ, అయితే మరి ఈ శ్లోకాలు చెబుతున్న వాళ్ళు, అంటే అస్మాభిహి అని అంటున్నారు కదా, వాళ్ళు దీనికి భిన్నంగా ఉన్నారా?
అవును, వాళ్లు భిన్నం. తాము ఈ కులక్షయం వల్ల కలిగే దోషాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నామని ప్రపశ్యద్భిహి అంటున్నారు.
అంటే అత్యాస అనే ఆ తెర లేనివాళ్లు అనమాట.
సరిగ్గా అదే.
మరి ఈ స్పష్టమైన దృష్టి ఉన్నవాళ్లు ఆ పరిణామాలను చూడలేని వారిలా కాకుండా తమను తాము ఏమని ప్రశ్నించుకుంటున్నారు?
వాళ్ళడుగుతున్నారు, ఈ పాపం నుండి మనం ఎందుకు వెనక్కి తగ్గకూడదు అని. అంటే కథం నజ్ఞేయం అస్మాభిః పాపాద్ అస్మాన్ నివర్తితూమని.
అంటే వాళ్లకి ఆ పరిణామాల తీవ్రత తెలుసు.
తెలుసు, ఖచ్చితంగా తెలుసు.
మూలంలో ఆ వివరాలు లేకపోయినా జ్ఞానం వారిని హెచ్చరిస్తోందని అర్థం చేసుకోవచ్చు.
అవును, ఇక్కడే జ్ఞానం యొక్క ప్రాముఖ్యత అది తెలుస్తోంది. ఈ పాపాలు, కులక్షయం, మిత్రద్రోహం, ఇంకా వాటి భయంకరమైన పర్యవసానాల గురించి స్పష్టమైన అవగాహన లేదా జ్ఞానం ఉండటం. అదే వాటి నుండి దూరంగా ఉండటానికి నివర్తితుం బలమైన కారణమవుతుంది.
మరి అత్యాశ ఏం చేస్తుంది?
అత్యాశ ఈ జ్ఞానాన్ని అడ్డుకుంటుంది, పూర్తిగా మరుగుపరుస్తుంది. కాని జ్ఞానముంటే అదే సరైన మార్గాన్ని, నైతిక బాధ్యతను గుర్తుచేస్తుంది.
అంటే ఈ పనులు స్వధర్మానికి కూడా విరుద్ధమని పరోక్షంగా చెప్తున్నట్టేనా? ఎందుకంటే అవి అంత తీవ్రమైన దోషాలు, పాపాలు అంటున్నారు కదా.
అవును, ఆ భావన కూడా అందులో ఉంది. స్వధర్మానికి విరుద్ధమైన పనులుగానే ఇక్కడ సూచిస్తున్నారు.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ శ్లోకాల ద్వారా మనకు అందే కీలకమైన సందేశం ఏమంటారు?
జ్ఞానం ఒక దిక్సూచి లాంటిది మన నైతిక ప్రయాణంలో.
అవును.
మరి అత్యాశ?
అత్యాశ ఆ దిక్సూచిని పూర్తిగా పనిచేయకుండా చేయగల శక్తివంతమైన అడ్డంకి.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక ఆలోచన.
ఒక ప్రశ్న లాంటిది వస్తుంది కదా?
చెప్పండి. బంధువులను చంపడం, స్నేహితులను మోసం చేయడం, ఇవి చాలా స్పష్టమైన, స్థూలమైన తప్పులు.
అవును.
వీటిని చూడకుండా కూడా అత్యాశ మనల్ని అంధులను చెయ్యగలిగితే, మరి మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో సూక్ష్మమైన, అంత స్పష్టంగా కనిపించని నైతిక సందిగ్ధాలుంటాయి కదా?
నిజమే, చిన్న చిన్న విషయాల్లో.
అలాంటి విషయాలలో అది మన విచక్షణను ఇంకెంత సులభంగా తప్పుదారి పట్టించగలదా? ఆలోచించాల్సిన విషయం కదా.